అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మనకు త్వరలో అక్షయతృతీయ రాబోతుంది కదండి. మరి ఎంతో విశిష్టత కలిగిన అక్షయతృతీయ రోజు మనము లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఈరోజు ముఖ్యంగా పూజలో ఎటువంటి వస్తువులు పెట్టుకోవాలి, ఈరోజు పాటించవలసిన niyamaalu, అలాగే ఈరోజు పూజ చేసే సమయంలో చదవవలసిన శ్లోకాలు, వీటన్నిటి గురించి కూడా ఈరోజు వీడియోలో తెలియచేస్తానండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనకు ముందుగా ఈ 2024వ సంవత్సరంలో అక్షయతృతీయ ఏ రోజు వచ్చింది, తదియ తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, అలాగే ఈరోజు పూజ చేయవలసిన శుభ సమయాలు మరియు బంగారము వెండి వంటి విలువైన వస్తువులు ఏ సమయంలో కొనుగోలు చేయాలి, అదేవిధంగా బంగారం కొనలేని వారు ఈరోజు ఖచ్చితంగా ఎటువంటి వస్తువులు కొనుక్కుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనే అన్ని విషయాల గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశానండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే శుద్ధ తదియ నాడు మనము అక్షయతృతీయ పర్వదినాన్ని జరుపుకుంటామండి. ఈ రోజున కొద్దిగా జపం చేసినా, కొద్దిగా ధ్యానం చేసినా, కొద్దిగా పారాయణం చేసినా కూడా అది అక్షయమై అనంతమైనటువంటి దివ్యమైన ఫలితాలను ఇస్తుంది. మరి ఇంతటి విశేషమైన అక్షయతృతీయ రోజు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, ఈ రోజున ఎటువంటి పనులు చేయటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందామండి. అక్షయతృతీయ రోజు మనము లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున చేసే పూజ అఖండ ఫలితాలను ఇస్తుంది. ఈ పవిత్రమైన రోజు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. అదేవిధంగా గడపకు పసుపు రాసి కుంకుమతో చక్కగా గడపలను అలంకరించుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ముందుగా కావలసినది శుచి శుభ్రత అండి. ఎక్కడైతే ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంటుందో అక్కడ శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది అంటారు. కాబట్టి ఇల్లు ఇంటితో పాటు మనము కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి. వీలైతే ఈ రోజున పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ దుస్తులు ధరిస్తే మంచిదండి. అనంతరము మనము పూజ కోసము ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం ఏర్పరిచే స్థలంలో శుభ్రంగా తుడిచి అష్టదళ పద్మం ముగ్గు వేసి పీఠం ఏర్పరచుకోవాలి. పీఠం మీద ఎరుపు కానీ పసుపు కానీ పచ్చ కానీ ఏదైనా ఒక వస్త్రాన్ని ఏర్పరచుకొని దాని మీద బియ్యం పోసి బియ్యంలో పసుపు కుంకుమ వేసి లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం ఏర్పరచుకునేవారు ఈశాన్య మూల వైపు ఏర్పాటు చేసుకుంటే మంచిదండి.
పూజలో పెట్టుకునే లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని కూడా గంధము, కుంకుమ, బొట్లతో అందంగా అలంకరించుకోవాలి. అయితే చాలామంది ఈరోజు కూడా ప్రతిరోజులాగే పూజా మందిరంలో పూజ చేసుకుంటారండి. కానీ ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి విడిగా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అక్షయము అంటే క్షయం కానిది అని అర్థమండి. అంటే ఎప్పటికీ తరగనిది, శాశ్వతంగా ఉండేది అని అర్థము. కాబట్టి ఈరోజు మనము చేసే poojalu, జపాలు అనంత ఫలితాలను ఇస్తాయి. ఈరోజు పూజలో లక్ష్మీ కుబేరుల చిత్రపటము కానీ, శ్రీ మహాలక్ష్మి చిత్రపటం కానీ, లేదా అష్టలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు పూజలో కామాక్షి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. కామాక్షి దీపం ఉన్నవారు ఖచ్చితంగా అక్షయతృతీయ రోజు కామాక్షి దీపాన్ని వెలిగించండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా కామాక్షి దీపం తెచ్చుకున్నట్లయితే మొదటిసారిగా ఈరోజు పూజలో వెలిగిస్తే చాలా మంచిదండి. అదేవిధంగా అక్షయతృతీయ రోజు ధనధాన్య సమృద్ధి కొరకు ఎంతో ప్రత్యేకమైన అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంతవరకు ఎప్పుడూ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోని వారు, అలాగే మొదటిసారిగా పెట్టుకునేవారు ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు లక్ష్మీదేవి పూజలో కుబేర కుంచం పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఒకవేళ కొత్తగా మొదటిసారి పెట్టుకునేవారు ఈరోజు పెట్టుకోవచ్చు. అదేవిధంగా అక్షయతృతీయ రోజు పూజలో కుబేరుడికి ఎంతో ఇష్టమైన కుబేర కుండలు పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అయితే ఈరోజు పూజలో అక్షయ పాత్ర పెట్టుకోవటం వలన ఇంట్లో సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. డబ్బుకు లోటు అనేది లేకుండా ఉంటుంది. మన అవసరాలకు సరిపడే డబ్బు కావాల్సిన సమయంలో సమకూరుతుంది. ద్వాపర యుగంలో ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు అక్షయ పాత్రను ప్రసాదించింది కూడా ఈరోజేనండి. ఈ కుబేర కుండలను మనము ఎంత నిండుగా నింపుకొని పూజలో పెట్టుకుంటామో అంతే నిండుగా మన ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు అంతే నిండుగా ఉంటాయండి. అయితే ఈ అక్షయ పాత్ర, కుబేర కుంచము, కుబేర కుండలు ఏ విధంగా పెట్టుకోవాలి అనే వాటి గురించి రానున్న వీడియోస్లో క్లియర్గా తెలియచేస్తానండి. అయితే మనము ఏ పూజ ప్రారంభించాలి అనుకున్నా ముందుగా గణపతి పూజ పూర్తి చేయాలండి. పూజలో పసుపు గణపతిని అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీ దగ్గర వినాయకుడి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. నేను పూజలో గణపతి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకున్నానండి. గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టి పంచోపచార పూజ చేసుకోవాలి. గణపతి పూజ పూర్తి అయ్యాక లక్ష్మీ అమ్మవారి పూజను ప్రారంభించాలి. లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే కనుక ఈరోజు తప్పకుండా పూజలో అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి.
అయితే నేను అమ్మవారికి చక్కగా పీఠం ఏర్పాటు చేసి ఈ విధంగా తమలపాకుల్ని ఏర్పరిచి లక్ష్మీ అమ్మవారిని చిన్న పీఠం మీద ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నాను. ఒకవేళ లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేయాలి అనుకున్నవారు ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి సుగంధభరితమైన పువ్వులంటే చాలా ప్రీతికరము. కాబట్టి అమ్మవారికి ఎప్పుడూ కూడా సుగంధ పరిమళాలు జల్లే పూలతో అలంకరించుకోవాలి. ఈరోజే కాదండి, మనకు అవకాశం ఉన్నప్పుడల్లా అంటే మల్లెలు జాజులు వచ్చే సీజన్లో అమ్మవారిని ప్రతిరోజు లేదా ప్రతి శుక్రవారము పూజిస్తే చాలా మంచిది. ఈ విధంగా సుగంధభరితమైన పూలతో మనము ఇంట్లో పూజ చేస్తే ఇల్లంతా కూడా మంచి వాసనతో ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. అయితే శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మిని వివాహం చేసుకుంది కూడా ఈరోజే. కాబట్టి ఈరోజు బంగారము కొని లక్ష్మీదేవికి అలంకరించి పూజ చేస్తారు. ఈ విధంగా ఈరోజు బంగారము కొని పూజలో పెట్టి పూజ చేయటం వలన ఫలితము అక్షయం అవుతుందని, బంగారము రెట్టింపు అవుతుందని నమ్ముతారు. అయితే ఈరోజు ఖచ్చితంగా బంగారం కొనాలి అని ఏమీ లేదండి. శాస్త్రాల్లో కూడా ఎక్కడా చెప్పలేదు. వారి వారి aacharalu సాంప్రదాయాలను బట్టి ఈ రోజున బంగారము, వెండి వంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు బంగారం కొనలేని వారు ఏ ఏ వస్తువులు కొనటం వలన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనే విషయాలకు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది అప్లోడ్ చేశానండి. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఒకసారి చూడండి. అదేవిధంగా ఈరోజు పూజలో మంగళకరమైన వస్తువులను పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. అలాగే ఈరోజు పూజలో బియ్యము, పప్పు, ఉప్పు ఇలా అన్నీ కూడా పూజలో పెట్టుకోవాలి. కుబేర కుండలు ఉంటే ఇవన్నీ కూడా కుబేరు కుండలలో పోసి పెట్టుకోవాలి. కుబేర కుండలు లేని వారు చిన్న చిన్న గిన్నెలలో పోసి అయినా పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పూజలో ఇవన్నీ పెట్టుకుంటే మనకు ధనధాన్యాలకు లోటు ఉండదండి. అదేవిధంగా ఈరోజు మనకు తదియా తిథి ఉన్నంత వరకు కూడా ఎటువంటి వర్జ్యము, రాహుకాలము, దుర్ముహూర్తాలు అనేవి చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ రోజు అంతా కూడా ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈరోజు ఎటువంటి శుభకార్యాలైనా చేసుకోవచ్చు. పరశురాముడు జన్మించినది త్రేతాయుగము ప్రారంభం అయ్యింది. అలాగే బలరామకృష్ణుడు జన్మించినది కూడా అక్షయతృతీయ రోజేనండి. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు కురుసభలో ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా అక్షయతృతీయ రోజే. అంతేకాదండి, సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం కూడా అక్షయతృతీయ నాడు మాత్రమే లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా చందనపు పూతలో స్వామివారు కప్పి ఉంటారు. అక్షయతృతీయ రోజు చందనపు పూతను తొలగించి నిజరూప దర్శనం కలగచేస్తారు. ఈ విధంగా చెబితే ఈ రోజున చాలా ప్రత్యేకతలే ఉన్నాయండి.
ఈరోజు పూజలో శ్రీ సూక్తం పఠిస్తే చాలా మంచిదండి. అలాగే శ్రీ కుబేర అష్టోత్తర నామాలు, శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామాలు, శ్రీ విష్ణు అష్టోత్తర నామాలు, గోవిందనామాలు, కనకధార స్తోత్రము పఠిస్తే కూడా చాలా మంచిది. ఒకవేళ ఇవన్నీ చదవలేని వారు, సమయం లేదు అనుకున్న వారు ఓం కమలవాసినియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే లక్ష్మీ కటాక్షం మనపై సులభంగా కలుగుతుంది. పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం ఇవ్వాలి. నైవేద్యము మీ మీ శక్తి కొలది ఏదైనా సమర్పించవచ్చండి. ఏదైనా తీపి పదార్థము వండి సమర్పించవచ్చు, లేదంటే ఏవైనా పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అక్షయతృతీయ రోజు లక్ష్మీ పూజ ఎంత ప్రత్యేకమైనదో దానం చేయటం కూడా అంతే ప్రత్యేకమైనదండి. ఈ రోజున మీ మీ శక్తి కొలది దానాలు చేయవచ్చు. ముఖ్యంగా ఇది వైశాఖ మాసం కాబట్టి ఉష్ణతాపం నుంచి ఉపశమనం కలిగించే మజ్జిగ, పానకము, చెప్పులు, గొడుగు, మామిడి పండ్లు, వస్త్రాలు, గంధము వంటివి దానం చేస్తే చాలా మంచిది. ఇంతటి ప్రత్యేకతలు కలిగిన అక్షయతృతీయ రోజున మనము ఏమి చేసినా కూడా అది అక్షయం అవుతుందండి, అంటే రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈరోజు పూజ చేయటం వలన ఫలితము ఏ విధంగా అక్షయం అవుతుందో మనము చేసే దాన ధర్మాల ఫలితాలు కూడా అంతే అక్షయం అవుతాయి అనటానికి సందేహం లేదు. ఇవేమీ దానం చెయ్యలేము, అంత శక్తి లేదు అనుకున్నవారు అక్షయతృతీయ రోజు మంచినీళ్ళు దానం చేసినా కూడా విశేషమైన ఫలితం కలుగుతుందండి. అంతేకాదండి, ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారికి పుణ్యలోకం ప్రాప్తిస్తుంది అంటారు. అక్షయతృతీయ రోజు పూజ చేయటం వలన కుటుంబ సభ్యులకు దీర్ఘాయువు, ఆరోగ్యము, సంపద మరియు శ్రేయస్సు కలుగుతుంది. akshyatruthiya పూజ పురోగతికి అడ్డంకులను తొలగించి అభివృద్ధికి, లాభాలకు మార్గం కలగచేస్తుంది. ఈ విధంగా అక్షయతృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని పూజించి ఆ రోజంతా పీఠాన్ని అలాగే ఉంచి సాయంత్రం కూడా అమ్మవారికి దీపారాధన చేసుకోవాలండి. సాయంత్రం సమయంలో నైవేద్యము వండి సమర్పించలేని వారు ఏమైనా పండ్లు సమర్పించవచ్చు. మరుసటి రోజు ఉదయాన్నే పీఠం కదపాలండి. మరుసటి రోజు ఉదయం కూడా దీపారాధన చేసి దీపము గణనం అయిన తరువాతే పీఠం కదపాలి. చూశారు కదండి అక్షయతృతీయ ప్రత్యేకత గురించి. అక్షయతృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఎటువంటి niyamaalu పాటించాలో ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.